Hi hello madams, welcome to Aaliya Sarees. Aaliya Sarees వారి ఫెస్టివ్ కలెక్షన్స్ లో ఇది ఒక బ్యూటిఫుల్ saree. ఇది వచ్చేసి మనకి మైసూర్ silk saree అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇది టూ డి saree అన్నమాట. డబుల్ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. శారీలో ఒకటి వచ్చేసి light green and sea blue colour combination and zari different గా మామూలుగా మనకి ప్యాటర్న్ అడ్డంగా ఉంటుంది, అలా కాకుండా జరీ డిజైన్ జరీ వీవింగ్ అంతా కూడా స్ట్రైట్ లైన్స్ లో వచ్చేసింది అనమాట. డిఫరెంట్ గా ఒక floral and birds design and అలాగే మధ్యలో ఒక జరీ లైన్ అయితే వచ్చేసింది. సో ఇది దీని పళ్ళు. సో పళ్ళులో కూడా మనకి టూ డి కలర్ కాంబినేషన్ వచ్చేసింది. పళ్ళు అంతా కూడా జరీ వీవింగ్ వచ్చేసింది. చాలా చాలా యూనిక్ గా ఉంది. అండ్ saree క్వాలిటీ అయితే అసలు ఎంత సూపర్ గా ఉందంటే అసలు టచ్ చేస్తుంటే దాని ఫీల్, ఒక లైట్ వెయిట్ క్యారీయింగ్ ఇష్టపడే వాళ్ళు డెఫినెట్ గా చాలా చాలా నచ్చుతుంది. Easy carrying saree and very soothing and very comfortable. And దీని బ్లౌజ్ కూడా దీనికి ప్లెయిన్ గా కాంట్రాస్ట్ గా ఇచ్చేసారు. అండ్ ఇది దీని బ్లౌజ్. సో చూస్తున్నారు కదా, అండ్ బ్లౌజ్ కూడా ఒక స్మాల్ లైన్ అయితే జరీ లైన్ అయితే వచ్చేసింది, జరీ అంచు అయితే వచ్చింది. సో ఇంత బ్యూటిఫుల్ saree కేవలం టూ త్రిబుల్ నైన్ రూపీస్ కి మీకు లభిస్తుంది. రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఆలియా sarees వారి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి అయితే కాల్ చేయండి. దీంట్లో ఇంకా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, చూసేద్దాం. సో ఇది ఒక యూనిక్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు ఈ ప్యాటర్న్ లో మనకి. ఇది వచ్చేసి కొంచెం డార్క్ పీచ్ పింక్ అని చెప్పొచ్చు. పింక్ లోనే పీచ్ పింక్ లోనే కొంచెం డార్క్ కలర్ అండ్ దీనికి కాంబినేషన్ గా వచ్చేసి యాష్ కలర్ లో అండ్ గ్రీన్ మిక్సింగ్ కలర్ వచ్చేసింది అనమాట. సో ఇది beautiful traditional and yellow and red colour combination అన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఈ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి పింక్ అండ్ లావెండర్. ఇది కూడా యూనిక్ కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఈ కలర్ కాంబినేషన్ ఈ మధ్య చాలా చాలా trending గా ఉంటుంది. సో saree క్వాలిటీ అయితే అసలు సూపర్ గా ఉంది. మైసూర్ silk saree చాలా చాలా బాగుంది saree కలర్ కాంబినేషన్. ఇది కూడా అంతే, dark orange and dark pink colour combination, peach pink అన్నమాట. Baby pink and peach pink colour. Peach pink అని కూడా చెప్పలేం, లైట్ ఆరెంజ్ కనకాంబరం రంగు అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్. సో చూస్తున్నారు కదా ఆలియా sarees వారి మైసూర్ silk sarees కలెక్షన్స్ లో సూపర్ గా ఉంది. saree క్వాలిటీ గానీ saree ప్రైస్ గానీ బడ్జెట్ ఫ్రెండ్లీగా చాలా చాలా సూపర్ గా ఉంది. ఇంత beautiful collection sarees hot cakes లో సేల్ అయిపోతున్నాయి ఆలియా sarees లో మనకి. సో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ మీ సొంతం చేసుకోవాలనుకుంటే వెంటనే ఆలియా sarees పేజ్ ని విజిట్ చేయండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాంటాక్ట్ చేయండి. స్టైల్ కి సింబల్ ఆలియా sarees.